రాబోయే నాలుగేళ్లలో నెల్లూరును స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేస్తానని మంత్రి నారాయణ అన్నారు. నగరంలో ఆధునీకరించిన పార్కులను ఆయన ప్రారంభించారు. అల్లీపురం డంపింగ్ యార్డును పరిశీలించారు. కూటమి పాలనలో తప్పు చేసిన వారికి చట్ట ప్రకారం శిక్ష తప్పదని అన్నారు. ప్రభుత్వం అక్రమ అరెస్టులు చేయిస్తోందని వైసీపీ నాయకులు మాట్లాడడం అర్ధరహితమన్నారు. వైసీపీ హయాంలో అర్ధరాత్రి వేళ బలవంతంగా లాక్కెళ్లి అరెస్టులు చేశారని, కానీ ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు.
వారికి ఉన్న అపార అనుభవంతో ఆ అప్పులు తీరుస్తూ రాష్ట్రం డెవలప్ కావాలా, ఒక పక్క అభివృద్ధి చేయాలా, రెండో పక్క పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలా, సూపర్ సిక్స్ స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలని ఈరోజు చేస్తున్నారు. యూజీడీ అండర్ గ్రౌండ్ స్టార్ట్ అయింది, డ్రింకింగ్ వాటర్ స్టార్ట్ అయింది. చక్కగా యాభై పార్కులు టేకప్ చేసాం. స్కూల్స్ యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాం. విఆర్ఐ స్కూల్ అయితే బ్రహ్మాండంగా మా పిల్లలు ఎన్సీసీ వాళ్ళు కలిసి చేస్తున్నారు. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ, నిజమైన స్మార్ట్ సిటీగా ఈ రాబోయే నాలుగేళ్ల పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాం. అంటే గత ప్రభుత్వం చేసినట్టుగా మేము ఎవరిని అరెస్ట్ చేయట్లా. గత ప్రభుత్వం ఎలా ఉండేదంటే తెల్లవారి ఐదు గంటలు లేస్తే ఏ నాయకుడి యొక్క గోడలు దూకి పోలీసులు లోపల పోయి ఎత్తుకొని పోతారు అనే పరిస్థితి ఉండింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టం దాని పని అది చేసుకుంటాం.